ఎహెచ్కేలు ఐదవ అధ్యాయము మరియు నరపుత్రుడ నీవు మంగళ కత్తి వంటి వాడిగల కత్తి ఒకటి తీసుకుని నీ తలను గడ్డమును క్షౌరము చేసుకుని త్రాసు తీసుకుని ఆ వెంట్రుకలను తోచి భాగములు చేయము పట్టణమును ముట్టడి వేసిన దినములు సంపూర్ణమైనప్పుడు నీవు పట్టణములో వాటి మూడవ భాగమును కాల్చి రెండవ భాగమును తీసి ఖడ్గము చేత హతము చేయు రీతిగా దానిని చుట్టూ విసిరి కొట్టి మిగిలిన భాగము గాలికి ఎగిరిపోనిము నేను ఖడ్గము దూసి వాటిని తరుముదును అయితే వాటిలో కొన్నిటిని తీసుకుని నీ చెంగున కట్టుకునుము పిమ్మట వాటిలో కొన్నిటిని మరలా తీసి అగ్నిలో వేసి కాల్చుము దాని నుండి అగ్ని బయలుదేరి ఇస్రాయలు వారినందరినీ తగులబెట్టును మరియు ప్రభువైన యహోవా ఇలాగూ సెలవిచ్చెను ఇది ఎరుషలేమే కదా అన్యజనుల మధ్య నేను దాని ఉంచి తిని దాని చుట్టూ రాజ్యములున్నవి అయితే వారు నా నిధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపగా దుర్మార్గతను అనుసరించుచు నా విధులను కట్టడలను త్రోసివేసి తమ చుట్టూనున్న అన్యజనుల కంటేను దేశస్థుల కంటేను మరీ అధికముగా దుర్మార్గులయ్యి కాబట్టి ప్రభువైన యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నా కట్టడలను అనుసరింపకయు నా విధులను కైకొనకయు నుండివరై మీ చుట్టూనున్న అన్యజనులకు కలిగి ఉన్న విధులనైనను అనుసరింపక మీరు మీ చుట్టూనున్న దేశస్థుల కంటే మరి అధికముగా కఠిన హృదయులైతిరి కావున ప్రభువైన యహోవానగు నేను నీకు విరోధినైతిని అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధింతును నీ హేయ కృత్యములను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇక మీదట నేను చేయబోనుకొనని కార్యమును నీ మధ్య జరిగింతును కావున నీ మధ్య తండ్రులు తమ కుమారులను భక్షింతురు కుమారులు తమ తండ్రులను భక్షింతురు ఈ ప్రకారము నేను నీకు శిక్ష విధించి నీలో శేషించిన వారిని నలు దిశలా చెదరగొట్టుదును నీ హేయ దేవతలన్నిటినీ పూజించి నీవు చేసిన హేయమైన క్రియలన్నిటి చేత నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచితివి గనుక కరుణా దృష్టి అయినను జాలి అయినను లేక నేను నిన్ను క్షీణింపచేసేదనని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను ఇదే ప్రభువకు యహోవ వాక్కు కరువు వచ్చియుండగా నీలో మూడవ భాగము తెగులు చేత మరణమవును మూడవ భాగము ఖడ్గము చేత నీ చుట్టూ కూలును నేను కత్తి దూసి మిగిలిన భాగమును నలు చెదరగొట్టి తరుముదును నా కోపము తీరును వారి మీద నా ఉగ్రత తీర్చుకుని నన్ను ఓదార్చుకుందును నేను వారి మీద నా ఉగ్రత తీర్చుకున్న కాలమున యహోవానైనా నేను ఆసక్తి గలవాడనై ఆలాగు సెలవిచ్ఛితనని వారు తెలుసుకుందరు ఆలాగు నీ చుట్టూనున్న అన్యజనులలో నిన్ను చూచు వారందరి దృష్టికి పాడుగాను నిందాస్పదముగాను నేను నిన్ను చేయదును కావున నీ పోషణాధారము తీసివేసి నీ మీదకి నేను మహాక్షామము రప్పించి నీవారు క్షయమగినట్లుగా వారిని క్షయపరచు మహాక్షామమును పంపించి కోపము చేతను క్రోధము చేతను కఠినమైన గద్దింపుల చేతను నేను నిన్ను శిక్షింపగా నీ చుట్టూనున్న అన్య జనులకు నీవు నిందకును ఎగతాలికని హెచ్చరికకును విస్మయమునకును ఆస్పదముగా ఉండవు యహోవనగు నేనే ఆజ్ఞ ఇచ్చియున్నాను ఈ ప్రకారము నేను నీ మీదకి క్షామమును దుష్టమృగములను పంపుదును అవి నీకు పుత్రహీనత కలుగుచేయను తెగులును ప్రాణహానియు నీకు కలుగును మరియు నీ మీదకి ఖడ్గమును రప్పించదను యహోవనగు నేనే ఇలాగూ ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఇంతటితో ఎహెచ్కేలు ఐదవ అధ్యాయము పూర్తి చేయబడినది